అరే కనిపిస్తా లేదా రాప్పంలో కారులో నీళ్ళు ఆగిపోయిందని చెప్పేసి దుష్ప్రసారాలు చేస్తా ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి కేటీ కూలీలు మీకు కనిపిస్తా వాటర్ ఫ్లో ఎంత ఉందోసారి కనిపిస్తా లేదా సిగ్గు తెచ్చుకుంటారా పని పనిపాట లేదేమిరా మీరు మీరు కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన వాళ్ళే కదా సన్యాసి ఉన్నారా కనిపిస్తా లేదేమిరా నలభై ఏళ్ళ కలరా అది ఏదో ఐదు రూపాయలకి పది రూపాయలు కాజు పడి ఇలాంటి దుష్టచాలి దుష్టచారాలు చేయడం ఎంతవరకు సమంజసం కావరే ప్రజాన్ ఐదు రూపాయలు పది రూపాయలకి తగ్గులు పడి ఇంకా చక్కగా పలువురు తీసుకున్న కృష్ణమ్మని చూడండి చెరువు కనిపిస్తా ఉంది చెరువులు చూడండి గిరదిలా పారుతున్న కృష్ణమ్మను చూడండి రా సన్నాసులారా అని మీకు తెలియజేస్తా ఉన్నాను